ఇప్పుడు పాలీహౌస్ అనేది మనకు కొన్ని పర్టికులర్ ప్లేసెస్ are కొన్ని స్టేట్స్ యా ఫిర్ కొన్ని ఏరియాస్లోనే పెట్టగలుగుతామంటారా? Because మీరు ఆల్రెడీ చెప్పారు Hyderabad is a place or Telangana is a place where weather conditions are not extreme అని చెప్పారు.
బెంగళూరులో బాగా మైల్డ్ క్లైమేట్ ఉండేది, అక్కడ కూడా హార్స్ క్లైమేట్ అయిపోయింది. కాబట్టి టెంపరేచర్ రైజ్ అయితే అన్ని జాగా అవుతుంది because of climatical condition.
Yes.
కానీ మనకు హైదరాబాద్ మీకు పాలిహౌస్లో మనం గ్రో చేస్తే చాలా ప్లాంట్స్ దీంట్లో గ్రో చేసుకోవచ్చు. ఇప్పుడు వెజిటేబుల్స్ అవన్నీ కూడా పాలిహౌస్లో గ్రో చేస్తారు. అదేవిధంగా ఇండోర్ ప్లాంట్ కూడా దీంట్లో మనం గ్రో చేసుకోవచ్చు.
యా, ఈ సాయిల్ మేకింగ్ అనేది ఎలా ఉంటుంది ప్రాసెస్ కొంచెం చెప్పండి.
ఇది సాయిల్ మనం ఇది పాట్ మిక్చర్ అనుకోండి, 2 టైప్స్ ఉంటుంది. ఒకటేమో మనం మామూలుగా మట్టి ఎర్ర మట్టిలో ప్లస్ ఇది కోకోపీట్ ప్లస్ ఇది చిప్స్ కోకోనట్ డస్ట్ ప్లస్ ఇది ఒకలాంటి ప్యూమిట్ అంటాం. ఇది జైపూర్ నుంచి వస్తుంది.
ఇది
ఇది ఇది ఇది ఒకలాంటి ఇవన్నీ మనకు సాయిల్లో కలిపితే లైట్ వెయిట్ ఉంటుంది, ఎక్కువ వెయిట్ ఉండదు.
ఓకే.
అదే సాయిల్ అంటే కొంచెం బరువు ఉంటుంది కదా, మీరు సాయిల్లో పెట్టుకుంటే బరువు ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇది కోకోనట్ హస్క్లో మనం మిక్చర్ కలిపి అన్ని విధానంగా దానికి కొంచెం న్యూట్రియన్స్ కలపాలి, అయితే మీకు చాలా బాగుంటుంది.
కోకోపీట్
ఇది కూడా ఇప్పుడు కోకోపీట్లో పెట్టినాం, అందుకనే వెయిట్ చూడండి ఎంత తక్కువ ఉంది.
చాలా తక్కువ ఉంది వెయిట్.
అదే మనం ఈ ప్లాస్టిక్
సో అగైన్ అంటే దీన్ని మెయింటైన్ చేయాలంటే again we have to go for cocopeat.
అంటే ఎవ్రీ 6 month మనం సాయిల్ కొంచెం చేంజ్ చేయాలి.